రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు ఈ పత్తిలో అధికంగా దిగుబడి ఇచ్చే కొన్ని రకాల పత్తి విత్తన సీడ్స్ గురించి అయితే మీకు తెలియజేస్తాను. సో ఈ వీడియోలో మాత్రం ఒక సీడ్కు మాత్రమే సంబంధించి వీడియో అయితే చేస్తాను. సో అదేంటంటే మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన CCH 369 గురించి అయితే మనకి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఆ ప్యాకెట్ కూడా మీకు స్క్రీన్ పైన పక్కన మీకు అందించడం జరుగుతుంది. సో మీరు ఆ పేరు కాకుండా మీకు ప్యాకెట్ని చూసి అయినా కూడా మీరు తీసుకోవచ్చు. సో మనకి క్రిస్టల్ 369 గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. మీరు వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. సో మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన 369 అనేది మనకు ఒక బెస్ట్ రకంగా అయితే రూపొందించడం జరుగుతుంది. ఎందుకంటే the crystal 369 వేయడం వల్ల మనకు వచ్చే లాభాల గురించి అయితే మీకు ముందుగా ఒక 3 పాయింట్లు అయితే చెప్తాను. సో ఈ క్రిస్టల్ 369 అనేది మనకు ఎర్లీ కాప్ అయితే వస్తుంది. దాదాపుగా ఒక నాటిన నుంచి 145 రోజుల్లోనే మనకు పంట అనేది చేతికి వస్తుంది. తక్కువ అంటే అతి తక్కువ కాలంలోనే మనకు పంట చేతికి వచ్చే సీడ్స్లో ఇది ఒకటి చెప్పుకోవచ్చు. సో మనకు రెండు రకాల కాటన్ సీడ్స్ అనేది ఉంటాయి మనకు. సో షార్ట్ డ్యూరేషన్ అనే కాటన్ సీడ్ ఉంటుంది. సో తక్కువ కాలంలో వచ్చే సీడ్స్, అలాగే ఎక్కువ కాలం తీసుకుని మనకు దిగుబడి వచ్చే సీడ్స్ కూడా ఉంటాయి. Long duration, short duration. So మనం ఇది వచ్చి క్రిస్టల్ వచ్చి మనకు షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్ వచ్చి ఇది వచ్చి సో మనకి ఇది 145 రోజుల్లోనే మనకు పంట అనేది చేతికి వస్తుంది. సో దీన్ని వేయడం వల్ల అయితే మనకు ఈ తక్కువ సమయంలోనే మనకు పంట దిగుబడి వస్తుంది. ఇది అలాగే మనకు రెండో పంట వేసుకోవడానికి మనకు ఇది అనుకూలంగా అయితే ఉంటుంది. సో పత్తి తీసేసి మనకు మొక్కజొన్న కానీ వేరుశనగ పంట అలాంటివి వేసుకోవడానికి మనకు అనుకూలంగా అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు ఇది గులాబీ రంగు పురుగును కూడా కొద్ది వరకు కంట్రోల్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు తొందరగా కాపు అనేది సెట్ అవుతుంది. మనకు గులాబీ రంగు పురుగు ఎప్పుడైతే పూత దశ ఉంటుందో అప్పుడే మనకు ఎక్కువగా గులాబీ రంగు పురుగు అటాక్ అయ్యి మనకు కాయ దశలో మనకు పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకు దీని కాయ పూత దశలో ఉన్నప్పుడు మనకు ఎక్కువగా అయితే ముందుగానే ఇది కాపు సెట్ అయి ఉంటుంది కాబట్టి మనకు ఉధృతి అనేది కొంచెం తక్కువగా ఉండొచ్చు, చాలా అంటే చాలా తక్కువగా ఉండొచ్చు. ఆకులు కూడా దీంట్లో తక్కువగానే ఉంటాయి. సో తక్కువలో గుంపు గుంపుగా ఉంటే మనకు పురుగు ఉధృతి ఎక్కువ అవుతుంది కాబట్టి ఆకులు తక్కువగా ఉండడం వల్ల మంచిగా గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా కంట్రోల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చి రసం పీల్చు పురుగుల ఉధృతిని కూడా తట్టుకునే విధంగా అయితే ఇది పనిచేస్తుంది ఈ సీడ్ వచ్చి. సో ప్రతి ఒక్కరైతే ఈ సీడ్లో మంచి మంచి క్వాలిటీస్ అంటే ఈ మూడుగా చెప్పుకోవచ్చు. సో తొందరగా కాపు సెట్ అయ్యి మనకు రెండో పంటకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకు గులాబీ రంగు పురుగును కంట్రోల్లో ఉంటుంది. అలాగే మనకు రసం పీల్చు పురుగులనైనా వాటిని పచ్చదోమ తెల్లదోమ వాటిని కంట్రోల్లో ఉన్నా కూడా మనకు మంచిగా కాపు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. ఇది వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే ఈ వర్షాధారంగా వేసుకున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకు నీటిపారుదల సౌకర్యం ఉన్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. సో మనకు మంచిగా సారవంతమైన నేల ఉంది అనుకుంటే దీన్ని వచ్చి ఒక ఎకరానికి 3 ప్యాకెట్లు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మన సారవంతమైన నేల కాదు, మామూలు ఇసుక నేల అలాంటివి అయితే 4 ప్యాకెట్ల వరకు ఒక ఎకరానికి దగ్గర దగ్గర గుచ్చుకుంటే మనకు మంచి దిగుబడి, అనుకున్న దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకు దాదాపుగా మంచిగా ఒక రైతు మెయింటైన్ చేస్తూ ఉంటే ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక 15 నుంచి 18 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కూడా చెప్పినా మనకు లాభం లేదు, ఎంత అయితే మనకి ఇది దిగుబడి ఇస్తుందో అంతే చెప్పాల్సి ఉంటుంది కాబట్టి. సో 18 రైతు మెయింటెనెన్స్ని బట్టి ఇది మనకు దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. సో మంచి వెరైటీ అయినా, సో వర్షాధారంగా వేసే వాళ్ళకి కానీ లేదా ఈ వాటర్ వసతి ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి వెరైటీగా చెప్పుకోవచ్చు. రెండో పంట ప్రధానంగా చెప్పుకున్నట్లయితే మనకు రెండో పంట వేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మొక్కజొన్న కానీ వేరుశనగ కానీ పత్తి తీసేసిన తర్వాత మొక్కజొన్న వేరుశనగ వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ రకంగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ క్రిస్టల్ 36 అనేది చాలా మంచి వెరైటీ. ఇంకా రేపటి వీడియోలో ఇంకా కొన్ని వీడియోస్ అనేది తొందరగా కాపు సెట్ అయ్యే షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ అయితే రేపటి వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.